హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పే టాపిక్ ఏంటంటే ఫస్ట్ అసలు YouTube లో మనం video అనేది ఎలా upload చేయాలి, దానికి thumbnail అనేది ఎలా సెట్ చేయాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కావద్దు. చాలా సింపుల్గా ఈజీగా అర్థమవుతుంది. కానీ ఏంటంటే మనం దానికోసం కొంచెం టైం అనేది ఇవ్వాలి. అది హాఫ్ అన్ అవర్ కావచ్చు, 45 మినిట్స్ కావచ్చు, మీ video ఎడిటింగ్ బట్టి thumbnail setting బట్టి ఉంటుంది. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే మాత్రం మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను నేను, ఒకసారి వెళ్ళి చూడండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ భయపడద్దు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు 1-2 వీడియోస్ తీసేసి ఆపద్దు, కంటిన్యూస్గా తీస్తూ ఉండండి. ఎప్పుడో ఒకరోజు మీ video అనేది viral అవుతుంది. ఆ రోజు మీకున్న హ్యాపీ ఇంకెవ్వరికీ ఉండదన్నమాట. చాలా కష్టపడతారు చాలామంది వీడియోస్ తీసి, కానీ వాళ్ళకి వ్యూస్ ఎక్కువ రావట్లేదని ఫీల్ అవుతారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళకి ఎంకరేజ్గా ఉండండి, కానీ డిస్కరేజ్ చేయొద్దు వాళ్ళని. మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే కొంచెం సపోర్ట్ చేయండి. వాళ్ళకి ఏంటంటే మనము ఎందుకు వచ్చిందిలే నీకు వీడియోస్, అవసరం లేదులే, ఎందుకు తీసుకుని టైం వేస్ట్ ఇలా చెప్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు. మీరు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మీరు వీడియోలు పెడుతూ ఉండండి, షార్ట్స్ కూడా పెడుతూ ఉండండి, కంపల్సరీగా మీ ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అసలు మనం వీడియోని ఎలా upload చేయాలి YouTube లో. వీడియోని upload చేయాలంటే ఫస్ట్ ఏంటంటే మనం వీడియోని షూట్ చేయాలి. video మీకు ఏ టాపిక్ అయితే మీరు షూట్ చేస్తున్నారో ఆ టాపిక్ మీద కనీసం కొద్దిగా కాకపోయినా కొద్దిగానే తెలిసి ఉండాలి. ఇప్పుడు ఫోన్ ఎలా పెట్టాలి video షూట్ చేసేటప్పుడు అని తెలిసి ఉండాలి. సపోజ్ ఇప్పుడు షార్ట్స్ అనుకోండి, ఫోన్ని నిలువుగా పెడతాం. అదే మనం పెద్ద వీడియోస్ చేయాలంటే ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ చేయాలన్నమాట. కంపల్సరీగా మీకు ఈ చిన్న చిన్న పాయింట్స్ కనుక తెలుసుకుంటే మీ ఛానల్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కిచెన్ video చేశారనుకోండి, కిచెన్లో ఏదో కర్రీ వండుతున్నారు. కర్రీ వండినప్పుడు మీరు స్టాండ్స్ ఉంటాయి కదా, స్టాండ్స్ ఇలా పెట్టి మీరు video అనేది తీసుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళ సపోర్ట్ తోటి తీపించుకోవచ్చు. అప్పుడు మనకి వెనకాల గిన్నెల డిస్టర్బెన్స్, నాయిస్ ఇవన్నీ వస్తాయి, వాటిని తీసేయాలి. వాటిని తీసేసి మీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం రాదు, నాకు తెలియదు అనుకుంటే మ్యూజిక్ యాడ్ చేయొచ్చు. మ్యూజిక్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే ఇవన్నీ నేను ఆల్రెడీ ముందు చేశాను వీడియోస్లో, ఒకసారి చూడండి. కానీ ఏంటంటే మనం తీసిన వీడియోని వీడియోలాగా పట్టుకొచ్చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ YouTube లో పెట్టద్దు. అలా పెట్టారేంటంటే నాయిస్ డిస్టర్బెన్స్ బాగా ఉంటాయి వీడియోస్లోను. అలా చేయడం వల్ల మీకు మీ ఛానల్ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. ఆ సౌండ్స్ వల్ల స్కిప్ చేసేస్తారు మీ ఛానల్ని. సో అలా చేయొద్దు, కంపల్సరీ మీరు ఎడిటింగ్ అయితే చేయాలి. ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది మనం కైన్ మాస్టర్ యూస్ చేసి ఆల్రెడీ video చేస్తాము. ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది ఒకసారి చూడండి. సింపుల్గా మీకు thumbnails చాలా చాలా సింపుల్గా ఇప్పుడు పిక్సెల్ ల్యాబ్ అని, పిక్సార్ట్ అని, నెక్స్ట్ ఏంటంటే video ఎడిటర్ అని, ఫోటో ఎడిటర్ అని, ఈ ఆప్షన్స్ చాలా ఉంటాయి కదా. అన్నిటికన్నా నేను ఫస్ట్ ట్రై చేసింది ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇన్షాట్ అనే యాప్ని యూస్ చేసి నేను thumbnail అయితే ప్రిపేర్ చేశాను. ఆ thumbnail ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా ముందు వీడియోస్లో ఉంది.
మనకి ఇప్పుడు YouTube లో ఒక video పెట్టాలంటే కంపల్సరీ మన దగ్గర ఒక video ఉండాలి. అది మీ ఫ్రెండ్స్ మీకు సెండ్ చేసిన video అయినా సరే, మీరు పర్సనల్గా తీసుకున్న video అయినా సరే 16:9 రేషియోలో ఉండాలంటే ఫోన్ అలా అడ్డంగా పెడితే మనకు 16:9 రేషియోలో video అనేది వస్తుంది. మీ ఫ్రెండ్స్ సెండ్ చేసినవి కూడా మేము పంపించచ్చా అంటే పంపించవచ్చు, ఎందుకంటే దానికి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు అవి ఇవి ఏం ఉండవు కాబట్టి మీరు పంపించవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న video బ్లర్గా ఉంటాయి కొంచెం. మనకి వాట్సాప్లో అలా వీడియోస్ పంపించారనుకోండి అవి బ్లర్గా ఉంటాయి. షేర్ మీ, షేర్ it ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి ద్వారా మీరు video అనేది తీసుకోండి, అప్పుడు క్లారిటీ అనేది చాలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వెంటనే తీసుకున్న వెంటనే మీరు YouTube లో అప్లోడ్ చేయొద్దు, ఎడిటింగ్ చేయండి. కైన్ మాస్టర్ యూస్ చేసి ఎడిటింగ్ చేయండి. దాంట్లో ఉన్న నాయిస్ని అంతా తగ్గించేసేయండి. మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం రాకపోతే మ్యూజిక్ని యాడ్ చేయండి. వైటీ స్టూడియోలో ఉన్న మ్యూజిక్ని మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, కాపీరైట్స్ కూడా పడవు, మానిటైజేషన్ కూడా ఆగదనమాట. మానిటైజేషన్ అయిన వాళ్ళకు కూడా కాపీరైట్ అనేది పడదు అలా మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల. సో అది కూడా video చేశాను నేను. మీరు నా ప్రీవియస్ వీడియోలన్నీ చూసారంటే కంపల్సరీ ఒక వీడియోని మనం షూట్ చేసే దగ్గర నుంచి మనం అప్లోడ్ చేసే వరకు ఎలా చేయాలి అనేది మొత్తం వీడియోస్ అన్నీ ఉంటాయి. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి మీకు క్లియర్గా చెప్పడానికి. సో దాంట్లో నేను కొద్దిగా నాకు తెలుసున్నంత వరకు నేను చేసిన, నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినవి, లేదంటే నేను చేసిన తప్పులు మీరు చేయకూడదని మీకు అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే మనం video షూట్ చేస్తాం కదా, వీడియోని షూట్ చేసినప్పుడు కెమెరా ఇలా పెట్టి షూట్ చేయండి, ఇలా నిలువుగా పెట్టి అయితే షూట్ చేయొద్దు. నెక్స్ట్ ఏంటంటే video షూట్ చేసేసిన తర్వాత కైన్ మాస్టర్లోకి వెళ్ళి video ఎడిటింగ్ అయితే చేసుకోండి. అంటే మీరు కొంచెం కొంచెం క్లిప్స్ యాడ్ చేస్తూ ఉంటారు కదా మధ్య మధ్యలో అవి, లేదంటే అవసరం లేని క్లిప్స్ జనాలు అడ్డొచ్చారని, లేకపోతే కిచెన్లో ఏవో సంథింగ్ ఏవో మధ్యలో అడ్డు రావడం అది ఇది ఉంటాయి కదా, ఆ క్లిప్స్ని ఎలా డిలీట్ చేయాలి అనేది కూడా మన వీడియోలో ఉంది, చూడండి. అలా మీరు అదంతా video ఎడిటింగ్ చేసేసిన తర్వాత సేవ్ చేసుకుంటారు కదా, అలా సేవ్ చేసిన video మన గ్యాలరీలో సేవ్ అవుతుంది. మన ఫొటోస్ గ్యాలరీస్ ఉన్నాయి కదా, video గ్యాలరీ, దాంట్లో సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే YouTube లో ప్లస్ సింబల్ అనే ఆప్షన్ ఉంది కదా, ప్లస్ సింబల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి దాంట్లో నుంచి వీడియోని అప్లోడ్ చేయండి. అప్లోడ్ దగ్గర video ఎడిటింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే thumbnail అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఉండాలి. ఈ రెండు చేసుకున్న తర్వాతే మీరు YouTube లో వీడియోని అప్లోడ్ చేయొచ్చు అనమాట. అది ఎలా అప్లోడ్ చేయాలి అనేది ఇప్పుడు మనం లేట్ చేయకుండా చూసేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే మనం YouTube లో కనుక video upload చేయాలి అనుకుంటే మనకి YouTube అనేది, వైటీ స్టూడియో అనేది రెండు యాప్స్ అనేవి మనం డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా, కైన్ మాస్టర్లో ఎడిట్ చేసి, అవి గ్యాలరీలో సేవ్ అవుతాయి అన్నమాట. సపోజ్ నేను ఇక్కడ ఒక video చూస్తున్నాను చూడండి, ఇక్కడ ఒక వీడియోని సేవ్ చేసిన వీడియోని తీసుకున్నాను. ఈ video గ్యాలరీలో సేవ్ అయింది. సో దీన్ని నేను ఇప్పుడు మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను.
సో అంతకన్నా ముందు మనం thumbnail అయితే ప్రిపేర్ చేసేసుకుని ఉంచాలన్నమాట. ఇలా thumbnail అయితే ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ రెండు ఇప్పుడు మనం YouTube లో అప్లోడ్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే YouTube అనేది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ప్లస్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ video అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ video మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనేది కనిపిస్తుంది కదా, నెక్స్ట్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేశారంటే మీకు thumbnail అక్కడ పెట్టుకోవాలన్నమాట పెన్సిల్ సింబల్ మీద. సపోజ్ ఇప్పుడు నేను ఒక thumbnail set చేద్దాం అనుకుంటున్నా. చూడండి, ఈ thumbnailని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు డన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, yes it's made for kids, ఇది మన కిడ్స్ కాదు కాబట్టి ఇక్కడ నో అని ఉంది కదా, it's not made for kids అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి అప్లోడ్ video. అంతేనండి, చాలా సింపుల్గా అప్లోడ్ చేసేయచ్చు. ఇలా అప్లోడ్ అవుతూ ఉంటుంది కదా, ఈ లోపు మనం ఏం చేయాలంటే వైటీ స్టూడియో యాప్ ఉంది కదా, ఈ యాప్లోకి వెళ్ళండి. వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళి మనం కనుక ఇలా డ్రాగ్ చేసామంటే ఇక్కడ video అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది. కదా, దాని ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టైటిల్ అని అడిగింది చూడండి, ఇదంతా ఫస్ట్ డిలీట్ చేసేసుకోండి. 31 జూలై అని ఉంది కదా, ఈరోజు 31 అనమాట నేను చేసేది video. సో ఇక్కడ టైటిల్ ఇవ్వండి. టైటిల్ ఏమి ఇస్తారు, thumbnail ఎలా ప్రిపేర్ చేయాలి, thumbnail ఎలా తెలుగులోనే ఇవ్వండి, thumbnail ఎలా ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ thumbnail మారుస్తూ ఉండొచ్చా అని ఉంది కదా, thumbnail ఎలా మార్చాలి అని పెడదాం. thumbnail ఎలా మార్చాలి అని పెట్టేసిన తర్వాత ఇక్కడ హ్యాష్ ఇచ్చేసి trending అని ఒక ఆప్షన్ పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే YouTube అనేది ఒకటి పెట్టండి. సో దీన్ని మొత్తం సెలెక్ట్ చేసేసి ఇలాగా కాపీ అనే ఆప్షన్ ఉంది కదా, కాపీ చేసేయండి. ఇక్కడ యాడ్ డిస్క్రిప్షన్ అని కనిపిస్తుంది కదా కింద చూడండి, ఈ యాడ్ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ దీన్ని పేస్ట్ చేసేసేయండి. పేస్ట్ చేసిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోండి. ఇక్కడ విజిబిలిటీ పెండింగ్ అని ఉంది కదా, ఈ పెండింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకో మీకు ఇక్కడ public, members only, unlisted, private అని ఉంది కదా, ఇక్కడ దీంట్లో పబ్లిక్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. కింద షెడ్యూల్ అని అడిగింది చూసారా, ఈ షెడ్యూల్ మీద క్లిక్ చేశారంటే టైము. ఇప్పుడు సపోజ్ ఈ video నేను మీకు 31 రోజు నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో నేను ఫస్ట్ రోజు పెట్టాలనుకుంటున్నా కాబట్టి August 1. So మీరు డేట్ ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఈ రోజు డేట్ కూడా కావాలంటే 31 కూడా చూడండి, 31 అని కూడా పెట్టి చేయొచ్చు. సో రేపు పెడదాం మనము August 1. Okay చేయండి. ఓకే చేసిన తర్వాత టైం అడుగుతుంది. మార్నింగ్ 9 o'clockకి సెట్ చేద్దాం అనుకుంటున్నాను.
మార్నింగ్ 9 o'clockకి ఓపెన్ అవుతుంది అనమాట ఈ video. అందుకని 9 o'clock set చేసి ఇక్కడ ఓకే చేశాను. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి లాస్ట్ చూడండి ట్యాగ్స్ అని ఉంది కదా, ఆ ట్యాగ్స్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ యాడ్ ట్యాగ్స్ అని కనిపిస్తున్నాయి. ఈ ట్యాగ్స్ మీద క్లిక్ చేశారంటే ఇక్కడ ట్యాగ్స్ మనం ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మీ YouTube ఛానల్ నేమ్ అయితే ఇవ్వండి. ఇక్కడ సపోజ్ నా YouTube channel name smiley star subha అదైతే ఇచ్చేసి ఇక్కడ కర్సర్ కనిపిస్తుంది కింద, ఈ కర్సర్ మీద క్లిక్ చేశారంటే అది ఒక ట్యాగ్ అనమాట. ఆ ట్యాగ్ అయిపోయింది. నెక్స్ట్ మనం దేని గురించి అయితే చేస్తున్నాము, thumbnail గురించి చేస్తున్నాం కాబట్టి thumbnail అని ఇవ్వండి. చాలా మంది ఇప్పుడు కనుక ఏదైనా thumbnail గురించి సెర్చ్ చేశారంటే మీ video ఓపెన్ అయ్యేలాగా మనం ట్యాగ్స్ అనేవి ఇవ్వాలి. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళ దృష్టితో ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించి మనం ట్యాగ్స్ అనేవి ఇవ్వాలి. సో thumbnail ఎలా చేయాలి, చాలామంది అంటారు కదా thumbnail ఎలా చేయాలి అని, ఇలాగ పెట్టేసేయండి thumbnail. అలాగే ఇంగ్లీష్లో కూడా పెట్టేసేయండి thumbnail ఎలా చేయాలి పెట్టేసేయండి. నెక్స్ట్ thumbnail మార్చవచ్చా, thumbnail మార్చవచ్చా అలా ఇంగ్లీష్లో పెట్టండి, తెలుగులో పెట్టండి. Next how to make thumbnail అలా పెట్టేసేయండి. Next how to change thumbnail అలాగా 15, 20 వరకు మనం పెట్టుకోవచ్చు. అలా మీకు ఏది నచ్చితే అది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ బ్యాక్కి రండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సేవ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశారంటే మీకు video అనేది అప్లోడ్ అయిపోయి, మనం August 1 పెట్టాం కదా ఇక్కడ 9 o'clockకి, మార్నింగ్ 9 o'clockకి ఈ video అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా చాలా ఈజీగా వీడియోని అప్లోడ్ చేసేసుకోవచ్చు. video upload చేయాలంటే ముందు మన దగ్గర video ఉండాలి, ఆ వీడియోనేమో ఎడిట్ చేయాలి, తర్వాత thumbnail అనేది సెట్ చేయాలి. ఆ రెండు ఉండి వీడియోని అప్లోడ్ చేసుకోవడం చాలా చాలా ఈజీ. కానీ ఏంటంటే కొంచెం కష్టపడాలి, ఈ ఎడిటింగ్కి వాటికి కొంచెం కష్టపడాలి. సో అది మనం కష్టం అనుకోకుండా కష్టపడి చేసామంటే కంపల్సరీగా మీరు ఒక video కాదు, రెండు వీడియోలు కాదు, అలా రోజు అప్లోడ్ చేస్తూనే ఉండండి, గ్యాప్ ఇవ్వకుండా. మీరు ఎక్కడికైనా వెళ్తే అక్కడ వీడియోస్ తీయండి, ఇంట్లో వీడియోస్ తీసుకోండి, ఏ వీడియోస్ నచ్చితే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. కంపల్సరీ మీ ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. మేము ఈ రోజు video upload చేసేసి రేపొద్దున మా ఛానల్ గ్రోత్ కనిపించట్లేదు, మాకు వ్యూస్ ఎక్కువ రావట్లేదు అనద్దు. చాలా మందికి ఇయర్స్ పడుతుంది టైము. సో ఈ విధంగా అయితే మీరు సెట్ చేసేసుకోండి, వెయిట్ చేయండి. ఈ ప్రాసెస్ అనేది అంత ఈజీ కాదనమాట. YouTube లో చేసిన వెంటనే వెంటనే మనకి మానిటైజేషన్ అయిపోవడం అంత ఈజీ కాదు. సో ఇలా అయితే మీరు ట్రై చేయండి, కంపల్సరీగా మీరు సక్సెస్ అవుతారు. ఇప్పటి వరకు మీరు చూసిన video మీకు అర్థమైంది కదా. ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే కనుక మీరు ఛానల్స్ని ముందు నుంచి ఫాలో అయితే కనుక మీకు క్లియర్గా ఎలా చేసాము ఏంటనేది అర్థమవుతుంది. ఆ వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్ చేద్దాము, క్లారిటీగా క్లియర్గా అర్థమయ్యేలాగానే చేస్తాను నేను వీడియోస్. ఓకేనా? కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.